ఈ పూజ వచ్చేసి సప్త శనివారాల పూజ అని చేస్తున్నారు కదా ఇప్పుడు, ఆ పూజ అనమాట. గుడివాడలో అమర్ బాబాయ్, లలిత పిన్ని వచ్చేసి ఈ పూజ అయితే చేసుకున్నారు. ఈ పూజ లాస్ట్ డే ఉంటుంది కదా, I mean 7th week ఉంటుంది కదా, 7th week వచ్చేసి కొంచెం బాగా చేసుకున్నారనమాట. అదే రోజు మార్నింగ్ పూజ అయిపోయాక మణిద్వీప వర్ణన పారాయణ కూడా చేసుకుంది పిన్ని. నేను రీసెంట్ టైమ్స్లో ఫంక్షన్స్ అనేది చెప్పాలంటే ఒక 4-5 ఇయర్స్ నుంచి ఫంక్షన్స్ అనేది నేను చాలా తక్కువ అటెండ్ అయ్యాను. మేము హైదరాబాద్ మూవ్ అయిపోయాక ఇంకా చాలా తక్కువ అటెండ్ అయ్యాను అనమాట. రీసెంట్గా కూడా హైదరాబాద్లో ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్ అనేది జరిగింది. నేను ఆ గ్యాదరింగ్ అనేది వెళ్ళలేకపోయాను. Because ఎందుకంటే నాకు ఆ ముందే ఫీవర్ వచ్చింది. ఒక 15-20 డేస్ బాగా సిక్ అయ్యాము. నాకు ఆఫీస్లో కూడా చాలా హెక్టిక్ షెడ్యూల్స్ అనేది ఉంది. దట్టు కరెక్ట్గా గ్యాదరింగ్ రోజే నేను ఉయ్యూరు కూడా వస్తున్నాను. సో బాబాయ్ అన్నాడు, నువ్వు ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళిపో అని చెప్పి అన్నారు. కానీ నాకు ఇంకా అటెండ్ అవ్వలేకపోయాను ఈ నీరసంతో దీంతో. సో ఇక్కడికి వచ్చాక మాత్రం నేను చాలా హ్యాపీగా అయితే స్పెండ్ చేశాను.